రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆర్భాటంగా ప్రకటించినటువంటి పీ ఫోర్ విధానాన్ని ఒక్కొక్కటి అమలు జరపడం అనేటటువంటిది ప్రారంభించింది. అందులో ప్రధానంగా ఈరోజు ప్రజలు వైద్యానికి, ముఖ్యంగా ప్రైవేటు వైద్యానికి విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళ ఆదాయంలో కొన్ని సందర్భాల్లో యాభై శాతానికి పైగా వైద్యానికే పెట్టాల్సినటువంటి స్థితి నేడు ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ వైద్యాన్ని ప్రభుత్వ రంగంలో అట్టిపెట్టేటటువంటి ప్రయత్నం సీరియస్గా చేయకుండా ప్రజల కొనుగోలు శక్తి ఎట్లా పెరుగుతుంది? దీనికి భిన్నంగా పీ ఫోర్ నినాదం పేరుతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం టోటల్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ని, దాంతోపాటు ఆరోగ్యశ్రీతో సహా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడానికి పూనుకోవటం అని అంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటిది ఏం లేదు. ఒకవైపున మేము పెన్షన్ పెంచుతాం, లేకపోతే ఏంటంటే స్త్రీ శక్తి ఇస్తాం, ఇవన్నీ ఈతగా ఇచ్చి తాటికాయ లాగినటువంటి రీతిగా ఈరోజు ఇదే ప్రయత్నం కానీ జరిగితే రేపు ప్రజానీకం వాళ్ళ ఏ చిన్న సమస్య వచ్చినా కానీ అంతకుముందు కనీసం కొద్దో గొప్ప పేద ప్రజానీకానికి, దిగువ మధ్య తరగతి వాళ్ళకి ఆరోగ్యశ్రీ కాస్త అందుబాటులో ఉండేది. ఆఖరికి పెద్ద పెద్ద కొన్ని ఆపరేషన్లు కూడా అది అందుబాటులో ఉండేది. ఇప్పుడు దాన్ని కాస్త తీసుకెళ్లి ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పిన తర్వాత ఆ రాష్ట్ర ఆల్ ఇండియా స్థాయిలో చూస్తున్నాం, రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. ఈరోజు రై రైతులకి ఇచ్చేటటువంటి ఫసల్ బీమా పథకాన్ని ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పిన తర్వాత దాదాపు ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా రైతులకి క్లెయిమ్స్ అనేటటువంటివి రావట్లేదు. ఇది వాస్తవమైనటువంటి విషయం. రేపు ఆరోగ్యశ్రీ పరిస్థితి అదే అవుతుంది. రెండోది, గవర్నమెంట్ హాస్పిటల్స్ని ప్రైవేటు పరం చేసిన తర్వాత ఈరోజు డీమ్డ్ యూనివర్సిటీలో రిజర్వేషన్లు అనేటటువంటిది గ్యారంటీ లేదు రాజ్యాంగం ప్రకారం. రెండోది, ఫీజులు అనేటటువంటివి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఇది చేయడానికి అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేటప్పటికి అకాడమిక్ టైమింగ్స్ కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం ఏంటంటే అకాడమిక్ టైమింగ్స్ నిర్ణయిస్తారు తప్ప యూనిఫామిటీ అనేటటువంటిది పూర్తిగా దెబ్బతింటది. రేపు ఇదే జరిగితే మన రాష్ట్రంలో చదువుకున్నటువంటి వైద్య విద్యార్థులకి దేశంలో కానీ ప్రపంచంలో కానీ గుర్తింపు అనేటటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది. మరి ఈరోజు అఖిల భారత స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, లేకపోతే ఏంటంటే ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్ దానికి సంబంధించినంత వరకు కూడా ఈ రికగ్నైజేషన్ సంబంధించిన సమస్యలు కూడా ముందు పీటికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణం ప్రజారోగ్యానికి సంబంధించి విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ప్రమాదకరమైనటువంటి దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లా కానీ చేయకపోతే ప్రజల దగ్గర నుంచి ప్రతిఘటన అనేది ఈ ప్రభుత్వం ఎదుర్కోక తప్పదు.